హాయ్ నమస్తే నేను మీ విశ్వం విజయ్ ఇప్పటివరకు మూడు వందల యాభై ఎపిసోడ్లు కంప్లీట్ అయినాయండి ఇది మూడు వందల యాభై ఒకటో స్పెషల్ ఎపిసోడ్ అండి అయితే ఈ మూడు వందల యాభై ఒకటో ఎపిసోడ్లో నేను రివీల్ చేస్తున్నాను ఒక యాంజల్ నెంబర్ని రివీల్ చేస్తున్నాను అండి సీక్రెట్ ఏంటి అంటే సెవెన్ ఎయిట్ సిక్స్ కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ స్పెషల్ ఏమిటి అంటే అది కనుక మీరు ఎక్కడ ఉన్నా కూడా అది వచ్చింది అనుకోండి మీరు యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నారు సింబల్ ఏంటండి సెవెన్ ఎయిట్ సిక్స్ మీరు ఎక్కడ చూడండి మీరు నోట్లో నోటు మీద ఉండొచ్చు ఓకే లేదా రోడ్ మీద నడుస్తున్నట్టు కనపడచ్చు లేదా ఎక్కడ కనపడ్డా సరే సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ కనపడితే మాత్రం మీరు త్వరలోనే గుడ్ న్యూస్ వినబోతున్నారు ఎందుకు అనొచ్చు మీరు సెవెన్ ఎయిట్ సిక్స్కి ఏంటి సరే ఓకే లాజిక్ ఏమిటి అంటే చూడండి పాజిటివ్స్ అయినట్టు మీరు త్వరలోనే మీకు దగ్గరికి మనీ ఆకర్షించబడుతుంది త్వరలోనే మీ ఆరోగ్యం బెటర్ అవుతుంది చాలామంది ఏం చేస్తున్నంటే సెవెన్ ఎయిట్ సిక్స్ కనబడగానే దాసేసుకోవడము లేదా కాల్ చేసి సార్ మీ దగ్గర సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉందా లేదా నా దగ్గర ఉంది మీకు ఇవ్వాలా లేదండి ఇలాంటివి వద్దు వద్దు ఇలాంటివి పెట్టుకోకండి సహజంగా మీ దగ్గరికి వస్తే తీసుకోండి అంతేగానే ఇలాంటి కాల్స్ ఏమి చేయాల్సిన అవసరం లేదు బట్ అది వస్తే మాత్రం మీరు చేయాల్సిందల్లా కూడా మీ సంకల్పం చెప్పుకోవాలి అది రాగానే సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ రావాలని మీరు ఏం చేయాలంటే ఐస్ క్లోజ్ చేసుకొని మీ సంకల్పం ఏదైతే ఉందో ఇమ్మీడియట్గా చెప్పుకోండి అంటే ఏది కావాలని మీరు అనుకుంటున్నారో ఆల్రెడీ అయినట్టుగా మీరు చెప్పుకోండి అంటే పర్ మంత్ ఇన్కమ్ మీకు ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది అనుకోండి నా పర్ మంత్ ఇన్కమ్ వన్ ల్యాక్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు మీరు ఒక బిజినెస్ పర్సన్ యాన్యువల్ టర్న్ ఒక సపోజ్ మీకు ట్వంటీ క్రోస్ టెన్ తో బిజినెస్ అవుతుంది యాన్యువల్ టర్న్ బిజినెస్ నాకు ట్వంటీ క్రో ఇప్పుడు సైనందుకు విశ్వానికి కృతజ్ఞత ఏది కావాల్స్తే అది చెప్పుకోండి ఒకవేళ మీరు స్టేంట్ మంచి మార్క్స్ లేదా జాబ్కు ప్రిపేర్ అవుతున్నారు ఒక జాబ్ తెచ్చుకున్నట్టుగా అదే విధంగా రిలేషన్షిప్స్ కావాలంటే ఎప్పుడు మీ ఇంట్లో తరచుగా గొడవలు అవుతుంటాయి మీరు ఏం చేసుకోవాలి మా రిలేషన్షిప్స్ చాలా స్ట్రెంగ్త్గా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత ఇలా మీరు చేసుకుంటూ కనుక ఉండగలిగితే మాత్రం డెఫినెట్గా మీరు రిలేషన్షిప్స్ అట్టు బెటర్ ఉంటాయి ఇంకొకటి కెరియర్ నా కెరీర్ చాలా బాగుంది అని కూడా మీరు చేసుకోవచ్చు ఇది చేసుకుంటూ నెక్స్ట్ ఇంకోటి హోప్ నొపుణ అంటే సెవెన్ ఎయిట్ ఈ స్పెషల్ ఎపిసోడ్ త్రీ ఫిఫ్టీ వన్ ఎపిసోడ్లో సెవెన్ ఎయిట్ సిక్స్ ప్లస్ హోప్ నొపుణం అంటే కాంబినేషన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది అంటే ఇటు సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ కనపడగానే మీరు హోప్ నొనం సెవెన్ ఎయిట్ సిక్స్ ప్లస్ హోప్ నొప్ప చూడగానే సెవెన్ ఎయిట్ సిక్స్ కనపడగానే హోప్ నొప్పన చేయండి ఏది కావాలనుకున్నా కూడా హెల్త్ కావాలా వెల్తా ఆ కెరీర్ ఏ బ్లాక్ ఉన్నా కూడా ఐఆమ్ సారీ ప్లీజ్ ఫర్ గివ్ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఈ ఫోర్ సెంటెన్సెస్ను మీరు సెవెన్ ఎయిట్ సిక్స్ కనపడగానే ఏ ఇష్యూస్తో మీరు స్ట్రగుల్ అవుతున్నారో ఏదైతే ఛాలెంజింగ్ ఉందో దాన్ని చెప్పుకుంటే పర్వాలేదు సో మీరు అని వచ్చి గుర్తుంచుకోండి హోపన ముందు కంపల్సరీ ఈ విషయాన్ని మీరు రిమైండ్ చేయాల్సిన విషయం నేను బాడీని కాదు ఓకే నేను శరీరాన్ని కాదు నేను మనసును కాదు నేను బుద్ధిని కాదు నేను ఆత్మను ఇంకా మీరు సాధన చేస్తే పరమాత్మ స్వరూపాన్ని మీకు అర్థమవుద్ది అలాంటి స్థితిలోకి మీరు వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి హోపన పడడం ఎనర్జీ మీరు ఒక ఎనర్జీ ఇంకొక ఎనర్జీకి చేస్తున్నారు సో మీరు ఆ విధంగా భావించాలి తప్పిస్తే బాడీ కాన్షియస్నెస్ ఉండదు ఉండాల్సింది ఏంటంటే సోల్ కాన్షియస్నెస్ ఎప్పుడైతే మీరు సోల్ కాన్షియస్కి వెళ్ళి ఐ ఆమ్ సారీ ఏదైతే మీకు అడ్డంకుగా ఉందో ఛాలెంజింగ్గా ఉందో దాన్ని మనసులో తలుచుకొని ఐ ఆమ్ సారీ ప్లీజ్ ఫర్ మీ థ్యాంక్ యూ ఐ లవ్ ఫస్ట్ టూ వర్డ్స్ ఉన్నాయి కదా ఐ ఆమ్ సారీ ప్లీజ్ ఫర్ అనేది నెగిటివ్ ఎనర్జీ చూడండి ఎందుకు అక్కడ కొంతమంది నా మనీ నేను ఇవ్వలేకపోతున్నా మనీ అని కానీ వాళ్ళ నుంచి నేను మనీని ఆకర్షించుకోలేకపోతే ఇచ్చాను మనీ నేను రాలేదంటే నెగిటివ్ ఎనర్జీ వల్లనే వస్తుందండి హోప్ నొప్పి ఈజ్ ద క్లెన్స్ చాలా ఉన్నాయి మెథడ్స్ నేను క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను బట్ వన్ ఆఫ్ ద బెస్ట్ ఏంటంటే హోప్ నొనం సో ఎప్పుడైతే మీరు హోప్ నొనం చేస్తూ ఉంటారో అవన్నీ కూడా క్లెన్స్ అవుతాయి బట్ గుర్తుంచుకోండి హోప్ నొనం టీటా స్టేట్లో చేయాలి ఎప్పుడు చేయాలి హోప్ నరపునం టీటా స్టేట్లో చేస్తే చాలా బెస్ట్ ఇజెస్ ఎలా ఉంటుంది టీటా స్టేట్ అంటే మన క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది బీటా ఆల్ఫా టీటా డెల్టా అని ఆ టీటా స్టేట్లోకి వెళ్ళి కనుక మీరు ఓపెన్ ఓపెన్ చేయగలిగితే మాత్రం మీ జీవితంలో ఏది కావాలనుకున్నా కూడా మీరు సాధించవచ్చు సింపుల్ టెక్నిక్ అండి అంటే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా క్లెన్స్ అయిపోద్దండి ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ క్లెన్స్ అయింది అనుకోండి పాజిటివ్ వస్తాయి సెవెన్ ఎయిట్ సిక్స్ కనపడి ఇమీడియేట్గా మీ మనసులో సంకల్పం చెప్పుకుంటూ హోప్ తర్వాత హోప్ రాకుండా చెప్పుకోండి ఐ ఆమ్ సారీ ప్లీజ్ ఫర్ గివ్ మీ థ్యాంక్ యూ ఐ ఫస్ట్ టూ వర్డ్స్ వల్ల నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయింది థ్యాంక్ యూ అండ్ ఐ లవ్ యువర్ పాజిటివ్ టీ చూడండి ఒక్కదాన్ని చూద్దాం ఐ ఆమ్ సారీ నేను విచారిస్తున్నాను నేను అంగీకరిస్తున్నాను ఎందుకు నీ మన వల్లనే కదా లా ఆఫ్ సబ్జెక్ట్లో మెయిన్ కీ వర్డ్స్ను కీ పాయింట్స్ని ఈ త్రీ ఫిఫ్టీ వన్ ఎపిసోడ్లో మీరు రివీల్ చేస్తుంది ఏంటంటే ప్రతిదీ మనమే ఆకర్షించుకున్నామండి ఒకవేళ మీరు పూర్ పర్సన్ అయితే పూర్నెస్ మీరు ఆకర్షించుకున్నారు రిచ్ పర్సన్ అయితే రిచ్నెస్ మీరు ఆకర్షించుకున్నారు మీరు చేయాల్సిందల్లా ఐ ఆమ్ సారీ నేను అంగీకరిస్తున్నాను నేను విచారిస్తున్నాను అనగానే ఏమవుతారు కొంచెం తగ్గిపోతుంది నెక్స్ట్ ప్లీజ్ ఫర్గ్యూ మీ నన్ను క్షమించండి ఇప్పుడు మీరే ఆకర్షించుకున్నారు కదా ఇప్పుడు మిమ్మల్ని మీరు క్షమించమని అడుగుతున్నారు అంటే ఆ వాటిని నేను ఆకర్షించుకుని ఎనర్జీ లెవెల్లో మీరు అడుగుతున్నారు థ్యాంక్ యూ ధన్యవాదాలు ఇప్పటి వరకు మీకు ఏదైతే బెనిఫిట్స్ జరిగో వాటి పట్ల ధన్యవాదములు మళ్ళీ మళ్ళీ మనీ రావాలంటే ఏం చేయాలి మీరు లవ్నెస్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఎంత ఎక్కువ ప్రేమతత్వాన్ని మీరు జనిస్తే ఎక్కడైతే ప్రేమ పుడుతుందో అక్కడ దాని యొక్క శక్తి ఎక్కువగా ఉంటుంది సో ఇక్కడ మన లోపల ఉంది కదా ప్రేమ ప్రేమను ఆకర్షించుకున్నాం థ్యాంక్ యూ కృతజ్ఞత ఇలా మన జీవితంలో కావాల్సిన మనం ఆకర్షించుకుంటాం అండి సో వీటి కోసం మనం ఏం చేస్తున్నాం అంటే ఒక ఫ్రీ అడ్వాన్స్ లాఫర్ ఆఫ్ క్లాస్ కనెక్ట్ చేయడం జరుగుతుంది దానికోసం గూగుల్ ఫామ్ అనేది కామెంట్ సెక్షన్ డిస్క్రిప్షన్ గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరుగుతుంది మీరు కనుక ఆ ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా మీరు క్లాస్కు ఫ్రీగా ఎన్రోల్ చేసుకోవచ్చు మా టీమ్ మెంబర్స్ మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత ఓకే మీరు ఇంట్లోనే ఉంటూ మీరు జూమ్ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్స్ అంటే స్టెప్ బై స్టెప్ వర్క్ మీకు చాలా క్లిష్ట క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఎలాంటి డౌట్స్ వచ్చినా మీరు అడగవచ్చు లాస్ట్కు ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే పర్సనల్ అపాయింట్మెంట్ కూడా మీరు తీసుకోవచ్చు అంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేసి కూడా పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు ఒకవేళ క్వశ్చన్స్ అందరి ముందు అడగలేకపోతే పర్సనల్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు మీ మనీని ఇంకా ఎలా బెటర్ చేసుకోవచ్చు సో ఇవన్నీ క్వశ్చన్స్ ఆన్సర్తో ద్వారా నేర్చుకోవచ్చు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఈ త్రీ ఫిఫ్టీ వన్ ఎపిసోడ్లో సెవెన్ ఎయిట్ సిక్స్ కనపడగానే మీరు వెంటనే మీ సంకల్పం చెప్పుకోవాలి ఇంకొకరు చాలా మంది దాల్సిన అవసరం లేదండి చూడండి మనీ ఎక్కువ దాస్తూ ఉంటే బ్లాక్ హీస్ ఏర్పడతాయి మంది తెలిసిన మిస్టేక్ ఏంటంటే సెవెన్ ఎయిట్ సిక్స్ ఇది కనబడి మీకు ఇష్టమైతే ఒక నోట్ ఉంచుకుని అంతేగాని ప్రతిసారి యాంజల్ నెంబర్ అని చెప్పేసి స్టోర్ చేసుకుంటూ పెట్టుకుంటే ఏమవుద్దండి బ్లాక్స్ అంటే బ్లాక్స్ ఎందుకు మీరు అట్టి పెడుతున్నారు మనీ మనీ ఏంటంటే వస్తు రావాలి వస్తుంది మీరు అవసరాలు తీరుస్తుంది వెళ్ళిపోతుంది అంతే అలా ఉండాలి మైండ్ సెట్ కానీ అంతా నా దగ్గరే ఉండాలనుకుంటే ఏమవుద్ది చెప్పాను అండి వాటర్ స్టోరేజ్ అయిపోతే మనం వాటర్ యూజ్ చేయలేం అదే చూడండి రివర్ వాటర్ మనం ఎప్పుడు ఉపయోగిస్తాం ఎందుకు అది వెళ్తూ ఉంటుంది ప్రవహించాలి అది సేమ్ లైక్ దీన్ని మనీ కూడా ఫ్లో అవ్వాలి ఓకే ఎంత ఎక్కువగా ఫ్లో అవ్వాలి రావాలి మీరు ఉపయోగించుకోవాలి వెళ్ళాలి సో ఇలాంటి మైండ్ సెట్టే ఉండాలి అని తప్పిస్తే ఉండాలి నా దగ్గరే ఉండాలనుకో నాకు మనీ రావాలనుకోవచ్చు సెల్ఫ్లా ఉండొచ్చు బట్ నా దగ్గరే ఉండాలనుకోవచ్చు ప్రపంచంలో ఉన్న మనీ ఎంత నా దగ్గరే ఉండాలనుకుంటే సెల్ఫిష్ ప్రపంచంలో ఉన్న మనీ నాకు కావాల్సినంత నేను తెచ్చుకోవాలను అనుకుంటే సెల్ఫ్ లవ్ సెల్ఫ్ లవ్ ఉండొచ్చు సెల్ఫ్ వి డిఫరెంట్ సెల్ఫ్ లవ్ డిఫరెంట్ సెల్ఫ్ లవ్ ఎంత ఎక్కువగా ఉంటే మన లైఫ్లో అంత ఎక్కువగా మనం గ్రోత్ అవుతుంటాం మన జీవితంలోకి మనం ఏదైనా సరే సాధించాలంటే మాత్రం ఫుల్ ఫోకస్గా ఉండండి మన లైఫ్ ఇప్పుడు సెవెన్ అండ్ సిక్స్ నెంబర్ పాడింది బీ హ్యాపీ అబౌట్ దట్ వాల్ వెంటనే మీరు హోప్ రిపూర్ణ చేసుకున్నారు ఏమని ఐఆమ్ సారీ ప్లీజ్ ఫర్ యూ మీ థ్యాంక్ యూ అయి అందరూ కూడా టైప్ చేయండి చాట్బాక్స్లో ఐ ఆమ్ సారీ ప్లీజ్ ఫర్ యూ మీ థ్యాంక్ యూ ఐ లవ్ ఎవరైతే బాక్స్లో టైప్ చేసిన వాళ్ళు వాళ్ళకు రిజల్ట్స్ కూడా ఫాస్ట్గా వస్తాయండి ఎందుకు వస్తాయంటే నెగిటివిటీ క్లెన్సింగ్ అయింది కదా ఆ నెగిటివిటీ అనేది క్లెన్స్ అవ్వడం వల్ల మనీని వారి జీవితంలోకి ఆకర్షించుకుంటారు ఎంత ఎక్కువగా పాజిటివ్నెస్ అనేది వెళ్తుందో అంత ఎక్కువగా పాజిటివ్ ఆకర్షించుకుంటారు సో సెవెన్ ఎయిట్ సిక్స్ కుర్తుంది కదా మీరు వెంటనే మీ సంకల్పం చెప్పుకొని ఏదైనా కావచ్చు మీ పర్ మంత్ ఇన్కమ్ కావచ్చు హెల్తే కావచ్చు వెల్తే కావచ్చు రిలేషన్షిప్ే కావచ్చు కెరీర్ కావచ్చు మీకు ఏది మనసులో ఉంటే మీ మనసులో ఉన్న విషయం యూనివర్స్కి వదిలేయండి దానితో పాటుగా హోపన విత్ హో చేయండి డబల్ స్పీడ్ వస్తుందండి సెవెన్ ఎయిట్ సిక్స్ ఎప్పుడైతే హోపరూపనో యాడ్ అవుతుందో మీకు డబల్ స్పీడ్తో మీరు ఏదైనా అనుకోవచ్చు ఏది అనుకున్నా అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది ఏదైనా బ్లాక్స్ ఉంటే మాత్రం హోపునొప్పతో క్లెన్స్ అయిపోతుంది మీ జీవితం ఒక అద్భుతంగా ఐశ్వర్యవంతమైన జీవితాన్ని జీవిస్తారు నా జీవితం అద్భుతంగా ఐశ్వర్యవంతంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలని పదే పదే మీరు మనసులో అనుకోండి మీరు దేనినైనా సాధిస్తారు మరిన్ని విషయాల కోసం గూగుల్ ఫామ్ను ఫిల్ అప్ చేయండి మనం క్లాస్లో కలుద్దాం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్